Congress party జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జీవన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జీవన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
I I Congress.
జై జై కాంగ్రెస్.
I I Congress.
జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జీవన్ రెడ్డి గారి నాయకత్వం I I Congress.
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్.
I I Congress.
జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Rahul Gandhi గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఈరోజు కాంగ్రెస్ జిల్లా కార్యాలయం ఇందిరాభవన్లో రేవంత్ రెడ్డి గారి జన్మదిన జీవన్ సార్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలను లక్ష్యంగా చేసుకొని మంచి పథకాలను అమలు చేస్తూ రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఇందిరాభవన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు మా గౌరవనీయులు అన్నజీవన గారు విచ్చేశారు. అయితే మనందరికీ ఒక సందర్భం గుర్తు చేస్తున్నా, గౌరవ మాజీ మంత్రి వర్యులు జువ్వాడి రత్నాకర్ రావు గారి ఒక మరణం తర్వాత ఒక కార్యక్రమానికి వచ్చి ఇదే స్థానంలో రేవంత్ రెడ్డి గారు కూర్చొని, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది జనాలు నమ్మని లేని పరిస్థితిలో అసలు మాకు ప్రభుత్వం ఇవ్వాలని అంటే జీవనన్నను ఎవరిని చూసి మీకు ప్రభుత్వం ఇవ్వాలని అడిగితే ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు జీవనన్నను చూసి మాకు అధికారం ఏందని తెలియజేసి ఆ పదంతో మాకు పెద్దలు గౌరవనీయులు ఉన్నారు. మాకు కూడా పరిపాలన చేయడానికి ఇదివరకు ఎంతో అనుభవం ఉన్నటువంటి గొప్ప వాళ్ళు ఉన్నారు. అందులో జీవనన్న గారు ముఖ్యమైన వ్యక్తి అనే తెలియజేస్తూ దఫాదఫాలుగా వారు సీనియర్లు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు రాష్ట్రానికి అందించడం జరుగుతుంది. వారి పెద్దల సలహాలు ఇచ్చినటువంటి గౌరవ జీవనన్న గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జగిత్యాల ఇందిరాభవన్, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్లో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఘనంగా నిర్వహిస్తున్నాం. కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు అన్న జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పదాధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అందరు కూడా నాకు హృదయపూర్వక మరి ఏదైనా కానీ ప్రజల పక్షమే వహించాలని చెప్పి చెప్తా ఉంటాడు. ఈరోజు అందులో భాగంగానే అధికారం ఉన్నా అధికారం లేకున్నా ఈరోజు ప్రభుత్వ ఆస్తులను కాపాడమే ధ్యేయంగా, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడమే ధ్యేయంగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడమే ధ్యేయంగా పనిచేస్తున్నట్టు నాయకుడు మన జీవన్ రెడ్డి గారు అన్న మాట సగర్వంగా రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సగర్వంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్న సోదరులారా. ఏది ఏమైనా మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి బాటలు అన్నగారు నా జీవన గారి బాటలు నడవాల్సిందిగా సందర్భం తెలియజేస్తూ, ఏక లాస్ట్ చివరిగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడం ధ్యేయంగా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ధ్యేయంగా, భారత రాజ్యాంగాన్ని కాపాడడం ధ్యేయంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.
తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇందిరాభవన్లో వేడుకలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవన్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, రేవంత్ రెడ్డి గారు పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలము అనే దానికి నిదర్శనం రేవంత్ రెడ్డి గారు. ఒక జెడ్పీటీసీ నుంచి సీఎంగా ఎదగడం అనేది మామూలు విషయం కాదు. పట్టుదల ఉంది కాబట్టి సీఎం దాకా ఎదగడం జరిగింది. సీఎం అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో తీసుకురావడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే ఉచిత బస్సు అనేది మహిళలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమాన్ని చేపట్టి చాలామంది చిన్న జీతం ఉన్న వాళ్ళు, బస్సులలో ప్రయాణిస్తున్న వారందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైన ఉచిత బస్సు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు అనేటి మహిళా సంఘాలకి పెట్రోల్ బంక్లే కానివ్వండి, మహిళా సంఘాలకి 20 లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలే కానివ్వండి, అదేవిధంగా ఉచిత కరెంటే కానివ్వండి 200 యూనిట్ల వరకు, అదేవిధంగా 500కే సిలిండర్ కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ముందుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందిరా భవన్లో నిర్మింపబడుతున్నటువంటి యొక్క వారి జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మా తల్లులు, ఆడబిడ్డలు, అభిమానులు అందరికీ నేను రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనేది ఒక కలగా మిగిలిపోతుందని భావిస్తున్నటువంటి ఒక తరుణంలో ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చబడే విధంగా, తెలంగాణ ప్రజల ఆత్మత్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబడటం, రాష్ట్రం ఏర్పాటు కాబట్ట తదుపరి ఏదైతుందో అందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పని భావించడం, ఆశించడం. కానీ ఏదైతుందో మరి ఆనాడు ఒక ఉద్యమ నాయకుడిగా టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి మరి అవకాశం లభించటం, వారు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కానీ మరి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేకపోవటంతో ప్రజలు ఏదైతున్నదో ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఇవాళ ఏదైతుందో సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని ఊహించి కూడా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి సోనియా గాంధీ గారికి ఒక విధమైనటువంటి ఒక కానుకగా, కృతజ్ఞతగా ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అందరికీ తెలిసిందే. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో యావత్ భారతదేశంలో భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం, అక్కడ కర్ణాటకలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి యువకుడు, ఆనాడు ఒక ప్రజల్లో విశ్వాసం నింపే విధంగా ఇవాళ ఒక మార్పుతో ఏదైతుందో ప్రజానీకానికి ఒక నూతన ప్రభుత్వాన్ని ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక విశ్వాసాన్ని నింపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రధాన పాత్ర పోషించింది మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి రేవంత్ రెడ్డి గారు వారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యత నిర్వర్తించడంతో తన ప్రజాయిష్టం మేరకు వారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం అతి పిన్న వయసులో వారు ఏదైతుందో వీళ్ళు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడమే కాకుండా ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు, ప్రజల సౌకర్యాల కల్పన ప్రధాన బాధ్యతగా ఎంచుకొని వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు మొత్తం దేశంలో ఎక్కడ కూడా మరి అమలు చేపట్టబడడం లేదు అంటే అతిశయోక్తి కాదు అని చెప్పంటున్నారు. వీళ్ళ మహిళలకి ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆంక్షలు లేకుండా మహిళల ఆడబిడ్డలకి ఏదైతుందో ఏ విధమైన ఆంక్షలు లేకుండా ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింప చేయటము కొంత దేశంలో ఎక్కడ లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రం చెప్పండి. శాసనసభలు చట్టాన్ని రూపొందింప చేసుకొని ముందుకు పోవటం వాళ్ళ మొత్తం ఏదైతుందో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఇలా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు ఏదైతుందో ఒక బాసటగా నిలిచేటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని తెలియజెప్పే విధంగా తెలంగాణ రాష్ట్రం నిలబడటం నిజంగా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. సరే, రాజకీయాలల్లా మనం అన్నీ ఆశించిన మేర కొన్ని జరగకపోవచ్చు కాక కొంత జాప్యం కావచ్చు. కానీ ఏదైతుందో రైతాంగానికి వాళ్ళ పెట్టుబడులు సమకూర్చే విధంగా రైతు భరోసానే కానివ్వండి కాక, ఇవాళ మద్దతు ధర కల్పనే కానివ్వండి కాక, ఇవాళ రైతాంగాన్ని మేజ్ పర్చేజ్ ఏదైతున్నదో దేశంలో లేదు. మేజ్ పర్చేజ్ ఏదైతుందో మద్దతు ధర కల్పన అనేది దేశంలో లేదు ఇక్కడ. ఇది కేంద్ర ప్రభుత్వ బాధ్యత అయి ఉండి కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి మార్కెట్ ద్వారా వీళ్ళు 25 క్వింటల్ అంటున్న 18 క్వింటల్ ముందు భావించినా కానీ మన దాదాపు సరాసరి ఉత్పత్తి 30 క్వింటల్ వస్తుంది కాబట్టి 25 క్వింటల్ సేకరణ చేయాలని చెప్పని మేజ్ 25 క్వింటల్ చేస్తామని చెప్పండి. వీళ్ళు పేదవాడికి ప్రభుత్వం అందింపజేసేటువంటి యొక్క అర్హత ప్రాతిపదికన ration card below poverty line, ఆ రేషన్ కార్డులు జారీ గత దశాబ్ద కాలం ఏదైతుందో మరి ఒక విధంగా కనుమరుగైపోయింది. అటువంటి రేషన్ కార్డుల కల్పన అర్హతకు అనుగుణంగా కల్పింప చేసి ఇవాళ సంక్షేమ కార్యక్రమాల అమలుకు వారికి అవకాశం కల్పిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైనా వారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఒక మార్గదర్శకంగా వారు నిలవటం, భవిష్యత్తులో ఏదైతుందో వాళ్ళందరూ కూడా ఏదైతుందో ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, ఇలా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజానీకం యొక్క లక్ష్యంగా మనం ముందుకు పోతున్నామని చెప్పంటాం. ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలనే సంకల్పంతో అందరం కూడా కలిసికట్టుగా మరి కృషి చేయాలి. రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే విధంగా వారి జన్మదిన కార్యక్రమాన్ని ఏదైతుందో మరి ఇంత గొప్పగా నిర్వహింపజేస్తున్నందుకు నేను కాంగ్రెస్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. కాంగ్రెస్ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. వారు నిండు నూరేళ్లు వాళ్ళ ప్రజా జీవితంలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజాభిష్టం మేరకు ఏదైతుందో పాలన కొనసాగింప చేయాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
I Congress, జై జై కాంగ్రెస్. ఎవరైనా నాయకత్వం.